దురంత వీర్య, అనంతమైన శక్తి సామర్థ్యాలతో దిగాడు రంగంలోకి. అవితథాభిసంధి, ఆయన ఏం సంకల్పించినా, ఆయన ఏం మాట ఇచ్చినా అది ఎప్పటికీ అసత్యం అనేది కానే కాదు. అవితథ అభిసంధి, వితథం అసత్యం ఎప్పటికీ కాదు. అవితథం ఆయన ఎప్పుడు ఏం చెప్పినా సరే అది సత్యమే అవుతుంది. ఆయన సంకల్పం ఎప్పుడూ సత్యంగానే ఉంటుంది. అలాంటి సత్య సంకల్పంతో ఈ పర్వతం కిందకి జారటం అనేది పెద్ద విషయమే ఉంది, దాన్ని నేనే పైకి లేపేస్తాను అని అనుకుని కృత్వా వపుః కాచ్చపం అద్భుతం మహత్, ఓ పెద్ద తాబేలు రూపాన్ని తాను ధరించాడు. కృత్వా ఆ రూపాన్ని, వపుః పెద్ద శరీరంతో రూపాన్ని, కాచ్చపం తాబేలు లాంటి రూపాన్ని లేదా తాబేలు రూపాన్ని, అద్భుతం అంత పెద్ద పర్వతాన్ని భరించగలిగినంత స్థాయిలో మహత్ చాలా ఆశ్చర్యకరంగా పెద్దగా ఉండే తాబేలు రూపాన్ని ధరించాడు. ధరించి ప్రవిశ్యతోయం ఆ నీటిలోకి వెళ్ళి గిరిముజ్జహార, పర్వతం కిందకి వెళ్ళి పర్వతాన్ని మళ్ళీ పైకి లేపేశాడు.